అనకాపల్లిలో బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ విమర్శలు తట్టుకోవడం చాలా కష్టం. ఆయనకి అంటే వెలమ కులానికి చెందిన వ్యక్తి అనుకుంటాను, ఆయనకి పౌరుషం కూడా చాలా ఎక్కువే. అలాగే ఆయన బ్యాక్గ్రౌండ్ చూస్తే కూడా అలా పౌరుషం ఉండటానికి పలు కారణాలు ఉన్నాయి. అయితే ఈ సీఎం రమేష్ అంతకుముందు టీడీపీలో ఉన్న విషయం కూడా తెలిసిందే. టీడీపీలో చంద్రబాబు నాయుడు బినామీగా పేరు పొందిన విషయం తెలిసిందే. ఆయనను తనను విమర్శించిన ప్రతి జర్నలిస్టు మీద, మీడియా మీద, ఛానల్స్ మీద ఒంటికాల మీద లేస్తున్నారు. అందరికీ గౌరవనీయుడైన కేఎస్ఆర్ శ్రీనివాసరావును కూడా ఆయన విమర్శించడానికి వెనుకాడలేదు. తానేదో గతంలో ఆయనకు సహాయం చేశాడంటే ఆయన కృతజ్ఞత లేకుండా తన మీద కథనాలు రాస్తున్నాడు, ప ప్రచారం చేస్తున్నాడు అంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. అంటే ఈ జర్నలిస్టులు, లబ్ధ ప్రతిష్ఠులైన జర్నలిస్టులు కానీ ఇతరులు కానీ వారు తమ సుదీర్ఘ యాత్రలో ఒకరిద్దరి మధ్య ఒకరిద్దరి వద్ద ప్రయోజనాలు పొందితే పొంద పొంది ఉండవచ్చు. అంత మాత్రాన వారికి కృతజ్ఞతలై ఉండి వారి మీద విమర్శలు చేయకపోతే ఇక జర్నలిజంకి అసలు విలువే ఉండదు. సివి రమే సీఎం రమేష్ ఎందుకు ఇంత ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాడు, ఇది తా ఇది తోకతొక్కిన తాచుపాములా ఎందుకు ఎగసెగసి పడుతున్నాడు అంటే ఆయన బ్యాక్గ్రౌండ్ చెక్ కొంత అవసరం, తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎవరి సీఎం రమేష్ ఏమా కమ్మని బంధం అని కూడా వైసీపీ వర్గాలు విమర్శిస్తున్నాయి. చిత్తూరు కమ్మ అమ్మాయిని పంతొమ్మిది వందల తొంభై రెండులో సీఎం రమేష్ వివాహం చేసుకున్నాడు. తర్వాత సారా వ్యాపారి అయిన సీఎం రమేష్ను చంద్రబాబు దగ్గర తీశాడు. అంటే ఆయనకి తమిళనాడులోని సారా వ్యాపారి పురుషోత్తం తదితరులతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి చంద్రబాబు నాయుడు. మరి ఆయనకి సీఎం రమేష్కి ఏమైనా లింక్ ఉందో లేదో కానీ సారా వ్యాపారి. అలాగే ఒక చిత్తూరులో ఒక నా ఉండేవారు కదా నాయుడు గారు, ఆయన పేరు నాకు గుర్తు రావట్లేదు. ఆయన ఆయన కూడా చంద్రబాబు సన్నిహితంగా ఉన్నారు. తర్వాత ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరి తర్వాత టీటీడీ చైర్మన్ కూడా అయ్యారు. ఇవన్నీ ఒక విచిత్రమైన విషవలయంలా జరుగుతున్నాయి. ఇది నిజానికి సారా వ్యాపారులను కూడా టీటీడీ చైర్మన్ చేయటం మీద అప్పుడు తీవ్ర విమర్శలు వచ్చాయి. ఇప్పుడు సారా వ్యాపారులు ఎమ్మెల్యేలు అవుతున్నారు, ఎంపీలు అవుతున్నారు, ఇంకేమేమవుతారో మనకు తెలియదు. అలాగే విజయమాల్యా కథ మనకు తెలుసు కదా, ఆయన ఎంపీ అయ్యాడు, చాలా కీలకమైన ఇది చేశాడు. తర్వాత బ్యాంకులకు పన్నులు ఎగ్గొట్టి విదేశాలకు పారిపోయాడు. ఇప్పుడు సీఎం రమేష్ ఏం చేస్తాడో మనం చూడాలి. సారా వ్యాపారిని సీఎం రమేష్ను చంద్రబాబు జారదీశాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో వెన్నుపోటుతో సీఎం అయ్యాడు చంద్రబాబు, సీఎం అయ్యాడు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రిత్విక్ ప్రాజెక్ట్స్ను సీఎం రమేష్ ప్రారంభించాడు. సీఎం రమేష్ చంద్రబాబుకు బినామీ అన్న అభిప్రాయము పాత్రికేయ వర్గాల్లో చాలా ఎక్కువగా ఉంది. అలాగే ఇతర రాజకీయ వర్గాల్లో కూడా ఉన్నది. ఇది వాస్తవానికి చాలా దగ్గరగా ఉన్న అంశం కావచ్చు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య సీఎం రమేష్కు మూడు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్ల పనులు ఇచ్చి దో చంద్రబాబు ఆయనకి రకరకాల రూపాల్లో సహాయం చేశాడు. ఆ సహాయం ఎటువంటిదో అర్థం చేసుకోవచ్చు. కుప్పం బ్రాంచ్ కెనాల్ ఐదు వందల ఇరవై రెండు కోట్లు, హంద్రీ నీవా సుజల స్రవంతి ఫేజ్ టూ వెయ్యి కోట్లు, హెచ్ఎన్ఎస్ఎస్ హెచ్ఎన్ఎస్ఎస్ విస్తరణ పనులు నూట తొంభై ఐదు కోట్లు, హెచ్ఎన్ఎస్ఎస్ ముప్పై నాలుగో ప్యాకేజీ రెండు వందల ముప్పై నాలుగు కోట్లు, జిఎన్ఎస్ఎస్ ప్రాజెక్టులో మూడు వందల యాభై కోట్లు, వెలుగొండ టన్నెల్లో రెండు వందల డెబ్బై కోట్లు, తెలుగు గంగ లైనింగ్ పనులు రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు, గుంతకల్లు బ్రాంచ్ కెనాల్ నూట డెబ్బై రెండు కోట్లు, వంశధార ప్రాజెక్టు పనులు నూట ఇరవై కోట్లు, ఆర్డి ఆర్టీపీపీ ఆరు ఆరో ప్లాంట్ నిర్మాణ పనులు నాలుగు వందల కోట్లు, గండికోట ప్రాజెక్టు పునరావాస నిర్మాణ పనులు నూట ఆరు కోట్లు ప్రాజెక్టులు ఆయనకి, అంటే తన బినామీ అయిన సీఎం రమేష్కు చంద్రబాబు హయాంలో కట్టబెట్టారు. రెండుసార్లు రాజ్యసభ ఎం ఎంపీ ఇచ్చాడు చంద్రబాబు. దగ్గరుండి టీడీపీ కోసం పనిచేయమని బీజేపీలోకి సీఎం రమేష్ను సుజనా చౌదరిని పంపించాడు. సుజనా చౌదరి వై విజయవాడలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు. ఆయన కూడా బీజేపీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు. ఆయన కూడా చంద్రబాబుకు బినామీ అన్న విమర్శ ఉన్నది. ఇటువంటి నాయకులను బీజేపీ ప్రోత్సహించడమే విశేషం. అంటే ఇటువంటి ఆర్థిక నిబద్ధత, ఇంటిగ్రిటీ లేకపోతే స్వచ్ఛత లేని నాయకులను ప్రోత్సహించి ఎంపీ సీట్లు, ఎమ్మెల్యే సీట్లు ఇవ్వటము, అది కూడా కీలకమైన స్థాన సీట్లు ఇవ్వటము, అసలు ఒరిజినల్ బీజేపీ వారిని అశ్రద్ధ చేయటం, ఇవన్నీ చాలా విచిత్రమైన పరిణామాలు. ఎందుకు జరుగుతున్నాయనేది ఎవరికి వారే ఊహించుకోవాలి. అంటే దీని వెనక ఏమైనా నగదు మార్పిడి, నగదు బదిలీ పథకం ఏమైనా ఉన్నదా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ లాగా ఏదైనా పథకం ఉన్నదా అనే అనుమానాలు సామాన్య ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పదిహేడు కడపలో వైసీపీ పూర్తి మెజారిటీ ఉన్నప్పటికీ ఎమ్మెల్సీగా పోటీ చేసిన వివేకాను నేనే ఓడించాను అని జర్నలిస్టు సాయితో చేసిన ఇంటర్వ్యూలో, మరి ఏబిఎన్ రాధాకృష్ణ చౌదరి ఇంటర్వ్యూలో సీఎం రమేష్ చాలా నిర్మోహమాటంగా చెప్పాడు. ఆయన కొంచెం నిర్మోహమాటంగా మాట్లాడే లక్షణం ఉంది. ముక్కు మీద కోపం ఉండే వ్యక్తిలాగా ఆయనకు పేరుంది. ఇప్పుడు బీజేపీలో ఉండి ప్రశాంత్ కిషోర్, షర్మిల, సునీతలకు ప్రత్యేక విమానాలను సరఫరా చేస్తున్నాడు. ఆ విమానం ఈ సీఎం రమేష్కి చెందినది. ప్రస్తుతం బాబు పురంధరేశ్వరి సహకారంతో అన అనకాపల్లి బీజేపీ ఎంపీగా పోటీ చేస్తున్నాడు. అంతేకాకుండా ప్రముఖ సినీ నటుడు పవన్ కళ్యాణ్ సోదరుడైన చిరంజీవి నుంచి ఆశీర్వాదం కూడా పొందారు. అక్కడ కాపుల ఓట్లు చాలా ఎక్కువగా ఉండటము, లేకపోతే కాపులకు సన్నిహితంగా ఉండే ఇతర కులాల ఓట్లు ఎక్కువగా ఉండటం వల్ల చిరంజీవిని కూడా ఏం మెప్పించాడో మొత్తం మీద రప్పించాడు, ఆశీర్వాదం పొందాడు. కానీ ప్రజలు ఆశీర్వదిస్తారా, లేకపోతే సామాజిక న్యాయం కోసము, లేకపోతే బడుగు ప్రజల న్యాయం కోసం పోరాడుతున్న వైసీపీ ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తారా చూడాలి.